Hello friends, welcome to Telangana weather forecast. మార్చి యొక్క తెలంగాణ వాతావరణ సమాచారం ఈ వీడియోలో తెలుసుకుంటాం మనం. మార్చి వెదర్ Outlook చూసుకుంటే మనకు మార్చి యొక్క మొదటి 2 వారాల్లో ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయో మరియు ఉష్ణోగ్రత పెరుగుదల, తగ్గుదల, హ్యూమిడిటీ ఇలా ఉంటుందో మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. మార్చి 3 నుండి తెలంగాణలో 39 డిగ్రీల నుంచి 42 డిగ్రీల వరకు ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉంది. తెలంగాణలో మన లాస్ట్ వీక్ అబ్జర్వ్ చేసిన వెదర్ చూసుకుంటే గత వారంలో ఉత్తర మరియు తూర్పు తెలంగాణలో 36 నుంచి 32 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. మిగతా జిల్లాల్లో చూసుకుంటే 36 నుండి కిందికే నమోదైంది. సో మనకు ఓన్లీ నార్త్, నార్త్ ఈస్ట్ తెలంగాణలో ఎఫెక్ట్ ఎక్కువ ఉంది ఈ టెంపరేచర్ యొక్క. మనకు ఫిబ్రవరిలో 20, 21, 22 తేలికపాటి వర్షం పడ్డది కొన్ని చోట్ల. అది నెక్స్ట్ స్లైడ్లో చూద్దాం ఎక్కడెక్కడ పడ్డదో. రాత్రిపూట ఉష్ణోగ్రతలు 14 నుంచి 20 డిగ్రీ సెంటీగ్రేడ్ నమోదైంది. గరిష్ట ఉష్ణోగ్రత ఫోర్కాస్ట్ చూసుకుంటే రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది. మనకు ఆల్రెడీ 32 డిగ్రీల లోపు ఆల్రెడీ నమోదవుతుంది మనకు నార్త్, నార్త్ ఈస్ట్ తెలంగాణలో. మిగతా జిల్లాలో కొంచెం తక్కువనే ఉండే కానీ లాస్ట్ వీక్లో మనకైతే తక్కువ లేదు నార్త్, నార్త్ ఈస్ట్ తెలంగాణకి. సో మళ్ళీ క్రమంగా మళ్ళీ పెరుగుకుంటూ వెళ్తుంది. 40 డిగ్రీలు కూడా నమోదయ్యే ఛాన్స్ ఉంది. మిగతా జిల్లాల్లో రేపటి నుండి ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ రోజు నుంచి అయితే ఈరోజు మెయిన్గా నార్త్, నార్త్ ఈస్ట్ తెలంగాణలో కొంచెం రైజ్ అవుతాయి నిన్నటితో పోల్చుకుంటే. రేపటి నుంచి మిగతా జిల్లాలో పెరుగుతాయి. మార్చి 4న 40 డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉంది. ఈ షార్ట్ రేంజ్ ఫోర్కాస్ట్ చూసుకుందాం ఎట్లా ఉంటుందో. మార్చి 1 నుంచి క్రమంగా పెరుగుకుంటూ వెళ్తుంది చూడండి ఇట్లా. మనకు చలి తీవ్రత ఈ రోజు నుంచి ఉండదు. మార్చి 5 నైట్ వరకు ఉండదు. మార్చి 5 నైట్ నుంచి మళ్ళీ కొంచెం చలి తీవ్రత ఉంటుంది కొంచెం. మార్చి 5 నైట్ నుంచి మార్చి 8 మార్నింగ్ వరకు కొంచెం చలి ఉంటుంది.
మార్చి 6 నుండి మార్చి 8 వరకు ఎండ తీవ్రత కూడా కొంచెం తక్కువనే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ పెరుగుతాయి ఎండలు. హ్యూమిడిటీ కూడా తక్కువ ఉంటుంది. మనకు రెయిన్ఫాల్ అయ్యే అవకాశం తక్కువగా ఉంది, వర్షాలు పడవు ఈ 2 వారాలు, మార్చి మొదటి 2 వారాలు. మనకు నిన్నటిదాకా డిస్కంఫర్ట్ వెదర్ ఉంది నార్త్ ఈస్ట్ తెలంగాణలో. రాబోయే 2 వారాల డిస్కంఫర్ట్ ఇండెక్స్ చూసుకుంటే మోడరేట్ డిస్కంఫర్ట్ వెదర్ ఉండే అవకాశం ఉంది. లాస్ట్ వీక్లో డిస్కంఫర్ట్ వెదర్ ఉంది. నార్త్ ఈస్ట్ తెలంగాణలో పోయిన వారం కూడా మోడరేట్ డిస్కంఫర్ట్ వెదరే ఉంది, కానీ మిగతా జిల్లాలో డిస్కంఫర్ట్ వెదర్ ఉంది. ఈరోజు నుంచి అన్ని జిల్లాల్లో మోడరేట్ డిస్కంఫర్ట్ వెదర్ ఉంటుంది. Extended range forecast last 2 వారాలు కూడా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది. దాని గురించి నెక్స్ట్ వీడియోలో ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. ఇది తేలికపాటి వర్షం ఈ 20 నుంచి 23 తారీఖు నుండి వరకు పడ్డది. ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో, వికారాబాద్ జిల్లాలో 20 తారీఖు నాడు, మరియు 21 తారీఖు నాడు భూపాలపల్లి, ములుగులో పడ్డది. 22 తారీఖు నాడు భద్రాద్రి కొత్తగూడెంలో పడ్డది. ఇది మొన్న నమోదైన ఉష్ణోగ్రతలు 39 డిగ్రీస్ వరకు నమోదైనాయి నార్త్ తెలంగాణలో. మనకు 35 డిగ్రీస్ లోపు నో వార్నింగ్ అనేది ఉండదు. 35 నుంచి 40 డిగ్రీల వరకు నమోదైతే దాన్ని ఎల్లో అలర్ట్ ఉంటుంది. 40 to 45 degrees నమోదైతే ఆరెంజ్ అలర్ట్, 45 డిగ్రీస్ కంటే ఎక్కువ నమోదైతే రెడ్ అలర్ట్ ఉంటుంది మనకు. ఈ 2 వారాల్లో మనకు ఆరెంజ్ అలర్ట్ ఉండే అవకాశం ఉంది. మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసే వాల్యుబుల్ కంటెంట్ చూడాలనుకుంటే యూట్యూబ్లో maN4us అని సెర్చ్ చేయండి, డైరెక్ట్గా వచ్చేస్తుంది అందులో.